Disclaimer: ఈ వీడియోలో ఇచ్చిన job సమాచారం వేర్వేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు.
Hi friends, welcome to our Gafur Quest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ అయితే చేయండి, వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం.
Company name Bluestar A C company, Tada, Sri City location. Gender వచ్చేసి male and females, age eighteen to twenty eight years only. Qualification inter, I T I, diploma, degree qualification వారిని హైరింగ్ అయితే చేస్తున్నారు. Salary sixteen thousand net. Interview ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, time morning eight thirty A M to nine A M. ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ నుంచి ఇంటర్వ్యూలు అయితే స్టార్ట్ అవుతాయి, ఇంటర్వ్యూలు అయితే జరుగుతాయి. ఫ్రెండ్స్, మీరు ఆరో తేదీ లేదా సోమవారం ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. కాసా గ్రానైట్ కాంటాక్ట్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి అరవై మూడు సున్నా మూడు ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు తొంభై రెండు. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కన్నా రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకుని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ job డీటెయిల్లోకి అయితే వెళ్దాం. ఈ కంపెనీ అయితే బెంగళూరులో అయితే ఉంది. Leading aerospace company in Whitefield, Bengaluru. Qualification diploma, triple E and E C E, I T I electrical and electronics mechanical. వీరినైతే hiring అయితే చేస్తూ ఉన్నారు. శాలరీ వచ్చేసి ఐటీఐ వారికి ఇరవై వేల ఆరు వందల ఎనభై రెండు ctc, diploma వారికి ఇరవై ఒక్క వెయ్యి నూట ఎనభై రెండు రూపాయలు పర్ ctc. Experience వచ్చేసి zero to one year experience ఉన్నా లేదా ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఇద్దరైతే అర్హులు. జెండర్ వచ్చేసి మేల్, జెండర్ వచ్చేసి ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ని అయితే హైరింగ్ అయితే చేస్తున్నారు. Benefits: canteen available, over time, అదేవిధంగా ఓటీ సదుపాయం కూడా కలదు, అటెండెన్స్ బోనస్ కూడా కలదు. షిఫ్ట్ అలవెన్స్ వచ్చేసి సెకండ్ షిఫ్ట్కి అయితే డెబ్బై ఐదు రూపాయలు, అదేవిధంగా నైట్ షిఫ్ట్ గానైతే తొంభై రూపాయలు షిఫ్ట్ అలవెన్స్ అయితే లభిస్తుంది. E S I and P F available. Contact number ఎనభై తొమ్మిది సున్నా నాలుగు నలభై ఐదు సున్నా ఐదు తొంభై. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. పక్కనే స్కానర్ కూడా ఇచ్చినారు ఫ్రెండ్స్, స్కాన్ చేసి దాని యొక్క డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. వీడియోని దయచేసి లైక్ అయితే చేయండి friends. Thank you for watching friends.